రైట్, మిత్రులందరికీ నమస్కారం. బోధనా పద్ధతులు మొదటి ప్రశ్న, నిగమన ఉపగమానికి సంబంధించి సరైన వాక్యాన్ని గుర్తించండి. రైట్ మిత్రమా, నిగమన ఉపగమానికి సంబంధించి సరైన వాక్యాన్ని గుర్తించండి. సుదీర్ఘ విధానం పనిము పనిముట్టు తయారీ వంటిది, బోధనాభ్యసనలో ప్రారంభ దశ, జ్ఞాపక శక్తి అవసరం. నిగమన ఉపగమానికి సంబంధించి ఆగమన, నిగమన ఈ రెండింటిని జాగ్రత్తగా గుర్తిస్తే, ఆగమన ఆగమనము అంటే రావడం. మనకున్న పరిజ్ఞానాన్ని ఉపయోగించి మనకు తెలిసిన ఉదాహరణల ద్వారా మనమే ఒక సూత్రాన్ని సృష్టించి మనమే సమస్యను పరిష్కరిస్తే అది ఆగమన. మనకు తెలిసిన ఉదాహరణల ద్వారా మనమే సూత్రాన్ని సృష్టించి సమస్యను పరిష్కరిస్తే అది ఆగమన. ఎక్కడి నుంచో సూత్రాన్ని తీసుకొచ్చి దానిలో విలువలను ప్రతిక్షేపించి సమస్యను పరిష్కరిస్తే అది నిగమన. మరి ఆగమన నిగమనకు వచ్చేసరికి నిగమనం అనేది ఆగమనతో పోల్చుకుంటే నిగమనం అనేది సులువుగా సంక్షిప్తంగా అయిపోతుంది. ఎందుకు సులువుగా సంక్షిప్తంగా అయిపోతుంది అంటే డైరెక్ట్గా సూత్రాన్ని ప్రతిక్షేపించి సమస్యను పరిష్కరిస్తాం కాబట్టి. అందుకే ఇక్కడ మొదటిదేముంది, సుదీర్ఘ విధానం అన్నాడు. ఇది సుదీర్ఘ విధానం కాదు, ఆగమనం అనేది సుదీర్ఘ విధానం. పనిముట్టు తయారీ వంటిది. నిగమన ఉపగమానికి సంబంధించి సరైనది అడిగాడు. పనిముట్టు తయారీ వంటిది. ఆగమన అనేది పనిముట్టు తయారీ వంటిది. అంటే సూత్రాలను రాబట్టడం, నియమాలు రాబట్టడం, సిద్ధాంతాలు రాబట్టడం అనేది ఆగమన. అంటే ఒక పనిముట్టును తయారు చేస్తే అది ఆగమన. తయారు చేసిన పనిముట్టును ఉపయోగించడం అనేది నిగమనగా గుర్తించాలి. పనిముట్టును తయారు చేయడం, ఒక సూత్రాన్ని సృష్టిస్తున్నాం, ఒక సిద్ధాంతాన్ని, ఒక నియమాన్ని సృష్టిస్తున్నాం, రాబడుతున్నాం, అది ఆగమన. ఆ రాబట్టిన సూత్రం నుంచి మరో సూత్రాన్ని, ఆ సూత్రం నుంచి మరికొన్ని సూత్రాలు రాబట్టడం అనేది నిగమన అవుతుంది. ఆ సూత్రాన్ని ఉపయోగించి సమస్యను పరిష్కరించడం అనేది నిగమన అవుతుంది. కాబట్టి పనిముట్టు తయారీ వంటిది ఏమవుతుందంటే ఆగమన. బోధనాభ్యసనలో ప్రారంభ దశ. ప్రారంభ దశ ఎప్పుడు ఆగమనంతోనే ఉండాలి. డైరెక్ట్గా అభ్యసన ప్రారంభం అనేది సూత్రం వేసే చేసేయకూడదు. జ్ఞాపక శక్తి అవసరం. ఎస్, ఇక్కడ నిగమన ఉపగమానికి సంబంధించి జ్ఞాపక శక్తి అవసరం అండి. ఎందుకంటే ఎక్కడ నుంచో సూత్రాన్ని తీసుకొచ్చి సమస్యను పరిష్కరిస్తున్నాం. తీసుకొస్తున్నామంటే తీసుకొచ్చిన దాన్ని మెదడులో పెడుతున్నాం అంటే స్మృతికి ధారణకు అవకాశం ఎక్కువ. కాబట్టి జ్ఞాపక శక్తికి అవసరం, జ్ఞాపక శక్తి దీనికి అవసరం నిగమన ఉపగమం. సో ఇక్కడ నిగమన ఉపగమానికి సంబంధించి సరైన వాక్యాన్ని గుర్తించండి అన్నాడు కాబట్టి జ్ఞాపక శక్తి అవసరం. నెక్స్ట్ సెకండ్ వన్, క్రింది వాటిలో సమస్య పరిష్కార పద్ధతులు. సమస్య పరిష్కార పద్ధతులు సాదృశ్యాల పద్ధతి, ఆధారితల పద్ధతి, కిండర్ గార్టెన్ పద్ధతి, ఉపన్యాస పద్ధతి. సమస్య పరిష్కారానికి నిర్దిష్ట పద్ధతులు అనేవి ఒక ఐదు పద్ధతులు ఉన్నాయి. మిత్రమా గమనించండి, ఐదు పద్ధతులు గణితం మెథడాలజీలో చాలా చాలా ఇంపార్టెంట్. ఏంటా ఐదు పద్ధతులు అంటే, ఎస్, పునఃప్రవచన పద్ధతి, విశ్లేషణ పద్ధతి, సాదృశ్యాల పద్ధతి, ఆధారితల పద్ధతి, చిత్రీకరణల పద్ధతి. ఈ ఐదు పద్ధతులు సమస్య పరిష్కారానికి నిర్దిష్ట పద్ధతులుగా చెప్తారు ప్రాబ్లమ్ సాల్వింగ్ మెథడ్కి. సో ఇందులో కిండర్ గార్టెన్ పద్ధతి, ఉపన్యాస పద్ధతి అనేది సమస్య పరిష్కారానికి సంబంధం లేనివి. సో సమస్య పరిష్కార పద్ధతులుగా ఏం చెప్తారంటే సాదృశ్యాల పద్ధతి, ఆధారితల పద్ధతి. ఎస్, సమాధానం ఏ సి ఒకటండి. నెక్స్ట్, హైడ్రాలో చలనము అనే అంశం బోధించడానికి అనువైన పద్ధతి. ఇది మొన్న డిఎస్సిలో ఇచ్చాడు మిత్రమా. హైడ్రాలో చలనం అనే అంశం బోధించడానికి అనువైన పద్ధతి ఉపన్యాస పద్ధతి, సమస్య పరిష్కార పద్ధతి, ప్రాజెక్టు పద్ధతి, ప్రయోగశాల పద్ధతి. హైడ్రాలో చలనము హైడ్రాలో చలనము అనే అంశం బోధించడానికి అనువైనది ఏంటంటే హైడ్రాలో చలనం ఎలా వస్తుందో తెలుసుకోవాలంటే ప్రయోగశాలలో తెలుసుకోవాలి. కానీ హైడ్రాలో చలనం అనేది మాటల రూపంలో ఉపన్యాసం ద్వారా సమస్య పరిష్కారము ప్రాజెక్ట్ అంటే హైడ్రాలో చలనం ప్రాజెక్ట్ అంటే సహజ వాతావరణానికి వెళ్ళాలి, అది సాధ్యపడదు. కాబట్టి ప్రయోగశాల పద్ధతి అనేది హైడ్రాలో చలనానికి ఉత్తమంగా బోధించడానికి ఉపయోగించే పద్ధతి. Yes, fourth one fourth one జీవించడానికి నేర్చుకోవద్దు, జీవిస్తూ నేర్చుకోవాలి అనే సూత్రం సూత్రంపై ఈ పద్ధతి ఆధారపడుతుంది. జీవించడానికి నేర్చుకోవద్దు, జీవిస్తూ నేర్చుకోవాలి. ఎస్, జీవిస్తూ నేర్చుకోవడం అంటే లీనమవుతూ నేర్చుకోవడం, ఇన్వాల్వ్ అవుతూ నేర్చుకోవడం. అలా ఎప్పుడు జరుగుతుందంటే సహజ వాతావరణంలోకి వెళ్ళినప్పుడు ఇది జరుగుతుంది. ఆ సహజ వాతావరణానికి సంబంధించిన పద్ధతి ఏది అంటే ప్రాజెక్ట్ పద్ధతి మిత్రమా. ప్రాజెక్ట్ పద్ధతి అంటే సహజ వాతావరణంలో, it can be done in natural environment, సహజ వాతావరణంలో పూర్తి చేసిన పద్ధతి మాత్రమే ప్రాజెక్ట్ పద్ధతిగా చెప్పబడుతుంది. ఎస్, కాబట్టి జీవించడానికి జీవించడానికి నేర్చుకోవద్దు, జీవిస్తూ నేర్చుకోవాలి. జీవిస్తూ నేర్చుకోవాలి, చేయడం ద్వారా నేర్చుకోవాలి, లెర్నింగ్ బై డూయింగ్. ఇలాంటివన్నీ దేనికి సంబంధించినవంటే ప్రాజెక్ట్. ఇక కృత్యం లేనిదే పాఠ్యాంశం లేదు అభిప్రాయపడినది ఎవరు? కృత్యం లేనిదే పాఠ్యాంశం లేదు ఎవరు అభిప్రాయపడ్డాడంటే డైరెక్ట్గా ఎస్ పియాజే. పియాజే దీనికి సమాధానం. ఆ కృత్యాధార పద్ధతికి సంబంధించి ఆయన స్టేట్మెంట్ ఇస్తాడండి. Yes, the next one, sixth one, బోధన అభ్యసన నైపుణ్యాలను వృద్ధి చేయడానికి తోడ్పడేవి. బోధనాభ్యసన నైపుణ్యాలను వృద్ధి చేయడానికి తోడ్పడేవి సెమినార్, సింపోజియం, కార్యశిబిరం, ప్యానల్ చర్చ. ఇది. ఎస్, మనం ఇక్కడ ఆప్షన్స్ చూసినప్పుడు మనకి బోధనా పద్ధతుల్లో ఏ పద్ధతి గుర్తొస్తుందంటే సాంఘిక ఉద్గార పద్ధతి గుర్తొస్తుందండి. సాంఘిక ఉద్గార పద్ధతి. మరి ఏంటి సాంఘిక ఉద్గార పద్ధతి అంటే చర్చా పద్ధతి మనకు తెలుసు. ఒక్కరి ఆలోచన కన్నా ఇద్దరి ఆలోచన మిన్న చర్చా పద్ధతి, డిస్కషన్.
ఆ చర్చకు సంబంధించి సాంఘిక ఉద్గార పద్ధతి అంటే ఆ చర్చ అనేది సహజ వాతావరణంలో జరిగితే అది సాంఘిక ఉద్గార పద్ధతి. అంటే సభా భవనాలు, సభా మందిరాలు, ఆడిటోరియాల్లో జరగాలి, అది సాంఘిక ఉద్గార పద్ధతి అవుతుంది. సో ఇక్కడ బోధనాభ్యసన నైపుణ్యాలు వృద్ధి చేయడానికి ఏమేమి తోడ్పడతాయంటే ఆ సాంఘిక ఉద్గార పద్ధతిలో ముఖ్యంగా ఐదు అంశాలు ఉంటాయండి. సెమినార్, సింపోజియం, కార్యశిబిరం, మెదడుకు మేత, నిపుణులతో చర్చ, ప్యానల్ చర్చ. కొత్తగా ముందైతే ఐదు అంశాలు ఉన్నాయి, కొత్తగా ఈ ప్యానల్ చర్చ అనేది కూడా తీసుకొచ్చాడు. సో ఈ ఆరు కూడా బోధనాభ్యసన నైపుణ్యాలు వృద్ధి చేయడానికి తోడ్పడతాయి. కాబట్టి ఇక్కడ సెమినారు, సింపోజియం, కార్యశిబిరం, ప్యానల్ చర్చ నాలుగు ఇచ్చాడు కాబట్టి ఈ నాలుగు కూడా ఏబిసిడి సరైనవి అవుతాయి. ఇంకా ఈ నాలుగింటితో పాటు నిపుణులతో చర్చ, మెదడుకు మేత, ఇవి కూడా దీనికి యాడ్ అవుతాయండి. రైట్, ఇక చూడు మిత్రమా, ఫైవ్ ఈ నమూనాకు చెందనిది నెంబర్ ఆఫ్ టైమ్స్ ప్రీవియస్లో టెట్లో కానీ డిఎస్సిలో కానీ ఇచ్చాడు మిత్రమా. ఫైవ్ ఈ నమూనా రోజర్ బైబీ అనే విద్యావేత్త ఈ ఫైవ్ ఈ నమూనాను సృష్టించాడు. ఫైవ్ ఈ నమూనాలో ఫైవ్ ఈలు ఉంటాయి. అంటే తరగతి గదిలో పాఠం చెప్పినప్పుడు వరుస క్రమంలో ఇలా చేయాలి అని. మరి ఏంటి ఈ ఫైవ్ ఈ నమూనా అంటే మొట్టమొదట engage, explain, explore, engage, explore, explain, yes five E నమూనా చూడండి ఒకసారి. ఇక్కడ engage, encourage, explain, evaluate, evaluate అన్నాడండి. ఇక్కడ ఫైవ్ ఈ నమూనాకు సంబంధించి రోజర్ బైబీ అనే విద్యావేత్త తన అనుచర బృందంతో ఐదు భాగాలుగా చేశాడు ఫైవ్ ఈ నమూనా. తరగతి గదిలో పాఠం చెప్పినప్పుడు ఇలా బోధించాలి. మరి ఏంటి ఆ ఫైవ్ ఈ అంటే ఎస్ ఐదు ఈలుగా చేశాడు. మొట్టమొదటిది engage, explore, explain, elaborate, evaluation. ఇదన్నీ yes engage, explore, explain, elaborate, evaluation. So ముందుగా తరగతి గదిలోకి ఉపాధ్యాయుడు వెళ్ళిన వెంటనే ముందు తరగతి గదిలో విద్యార్థులను నిమగ్నం చేయాలి. ఆ నిమగ్నం చేయడం అనేది దేన్ని సూచిస్తుందంటే ఎంగేజ్ని సూచిస్తుంది. ఆ తరువాత ఎక్స్ప్లోర్, అన్వేషించి తెలుసుకోవాలి. ఆ తర్వాత ఎక్స్ప్లెయిన్, వివరించాలి. ఎలాబరేట్, లోతుగా విద్యార్థి తెలుసుకునేలా చేయాలి. చివరికి దాని మీద మూల్యాంకనం చేయాలి. సో ఇక్కడ ఫైవ్ ఈ నమూనాకు చెందనిది అన్నాడు. Engage, encourage, explain, evaluate. Encourage అనేది ఫైవ్ ఈ నమూనాకు చెందదు మిత్రమా. రైట్.
ఇక ఎనిమిదవ ప్రశ్న, అన్వేషణ పద్ధతిలో ఉపాధ్యాయుని పాత్ర కానిది. అన్వేషణ పద్ధతిలో ఉపాధ్యాయుని పాత్ర కానిది కానిది ఎస్ చూడండి క్లియర్గా, అన్వేషణ పద్ధతిలో ఉపాధ్యాయుని పాత్ర కానిది. సమస్య సాధనకు తగిన పరిస్థితులు కల్పించాలి, సమస్య సాధనలో పూర్తి చొరవ చూపించాలి, పిల్లల్లో ఆలోచన రేకెత్తించే ప్రశ్నలు వేయాలి, సమస్యను అధ్యయనం చేయడానికి సాధించడానికి తగిన సూచనలు చేయాలి. రైట్. అన్వేషణ పద్ధతిలో ఉపాధ్యాయుని పాత్ర కానిది. అన్వేషణ పద్ధతి అంటే ఈ అన్వేషణ పద్ధతిని ఇంగ్లాండ్ దేశానికి చెందిన రసాయన శాస్త్రవేత్త హెచ్ఈ ఆర్మస్ట్రాంగ్ రూపొందించాడు. అన్వేషణ పద్ధతి రూపొందించడానికి కారణం ఏంటంటే ఈయన ఒక బలమైన మాటను బలంగా నమ్మాడు. ఏంటా బలమైన మాట అంటే విద్యార్థి ఒక అన్వేషకుడుగా మారితే ఎవరో చెప్పిన విషయాల కంటే ఎక్కువ విషయాలు నేర్చుకుంటాడు అనే మాట. విద్యార్థి ఒక అన్వేషకుడుగా మారితే ఎవరో చెప్పిన విషయాల కంటే ఎక్కువ విషయాలు నేర్చుకుంటాడు. మరి దాంట్లో భాగంగా సమస్య సాధనకు తగిన పరిస్థితులు కల్పించాలి. ఎస్, ఈ సమస్య సాధనకు తగిన పరిస్థితులు కల్పించాలి, ఇది సరైనదే. రైట్. విచారణాధార పద్ధతి ప్రక్రియలు వరుసగా. ఈ విచారణాధార పద్ధతి విచారణాధార పద్ధతి అంటే ఇది సోషల్ మెథడాలజీలో మనకు కొత్తగా యాడ్ చేశాడండి. విచారణాధార పద్ధతి అనేది చర్చా పద్ధతి, సాంఘిక ఉద్గార పద్ధతి, విచారణాధార పద్ధతి, వాద సంవాద పద్ధతి ఒకదానితో ఒకటి దగ్గర సంబంధాన్ని కలిగి ఉంటాయి. విచారణాధార పద్ధతి అంటే తరగతి గదిలో విద్యార్థికి కలిగిన సందేహాలను ప్రశ్నల ద్వారా వ్యక్తం చేసి విచారించి సమాధానాన్ని తెలుసుకోవడమే విచారణాధార పద్ధతి. మరి అలా సమాధానాన్ని తెలుసుకునే విధానం అనేది ఒక ఐదు ఉప ప్ర ఒక ఐదు ప్రక్రియలుగా జరుగుతుంది, ఇష్టానుసారం జరగదు. అలా జరిగినప్పుడు ఎలా జరుగుతుందంటే విద్యార్థి కలిగిన సందేహాన్ని ముందు అడుగుట. ఇక్కడ దీనికి సరైన సమాధానం రెండు మిత్రమా, అడుగుట. ఎస్, సరైన సమాధానం ఇక్కడ రెండు, అడుగుట, అన్వేషించుట, సృష్టించుట, చర్చించుట, ప్రతిస్పందించుట. దీని అనాలిసిస్ చూడండి. ముందు తనకు కలిగిన సందేహాన్ని అడుగుట అంటే అర్థవంతమైన ప్రశ్నల ద్వారా అడుగుతాడు. అన్వేషించుట, ఏమన్వేషిస్తాడు? అవసరం ఏదైతే ప్రశ్న అడిగాడో దానికి సమాధానాన్ని అన్వేషిస్తాడు. ఎస్, సమాధానం అన్వేషిస్తాడు. ఆ తరువాత సృష్టించుట అంటే సంధానం చేయడం. అడిగిన ఇటు నుంచి అడిగిన ప్రశ్నకి అటు నుంచి వచ్చిన సమాధానానికి రెండింటికి సంధానం చేయడం సృష్టించడం. తరువాత చర్చించుట. చర్చించుట అంటే చర్చించుట అయితే ఏదైతే సమాధానం పొందాడో అది తరగతి గదిలోని విద్యార్థులందరితో పంచుకోవాలి, అది చర్చించుట. ప్రతిస్పందించుట. ప్రతిస్పందించుట అంటే చివరికి ఒక నిర్ణయానికి వచ్చి ముగింపు చేయడం ప్రతిస్పందించడం. ఇది రైట్. సో అడుగుట, అన్వేషించుట, సృష్టించుట, చర్చించుట, ప్రతిస్పందించుట ఇవి విచారణాధార ప్రక్రియలుగా చెప్పబడతాయి మిత్రమా.
రైట్. ఇక ప్రాజెక్ట్ పద్ధతి ద్వారా బోధించగలిగే అంశాలు. రైట్, గమనించండి. ప్రాజెక్ట్ పద్ధతి ద్వారా బోధించగలిగే అంశాలు: ఇల్లు రకాలు, నీరు నీటి వనరులు, ఆక్సిజన్ తయారీ, పక్షుల అధ్యయనం, నేతాజీ జీవిత చరిత్ర, శ్వాస వ్యవస్థ. ప్రాజెక్ట్ పద్ధతి, ప్రాజెక్ట్ అంటే సహజ వాతావరణంలో పూర్తి చేసే పని ప్రాజెక్ట్ అవుతుంది. ఈ ప్రాజెక్ట్ని ఎలా చెప్తామంటే పిల్లలు సహజ వాతావరణంలో అన్వేషించి, పరిశోధించి, అవసరమైన సమాచారాన్ని సేకరించి ఒక విషయం పట్ల కానీ ఒక అంశం పట్ల కానీ అవగాహన ఏర్పరుచుకుని చివరకు ఒక నిర్ధారణకు రావడానికి దోహదపడే కృత్యమే ప్రాజెక్టు. అంటే సింపుల్గా ప్రాజెక్ట్ అంటే సహజ వాతావరణంలో పూర్తి చేయాలి. ఇక్కడ ఇవ్వబడిన ఈ ఆరు అంశాలలో సహజ వాతావరణంలో పూర్తి చేసేటట్లు ఉండే అంశం ఏదో చూడండి. ఇల్లు రకాలు, ఇల్లు రకాలకు వచ్చేసరికి విద్యార్థి సహజ వాతావరణంలోనే పూర్తి చేస్తాడు. నీరు నీటి వనరులు, నీరు నీటి వనరులు అనే పాఠ్యాంశం కూడా సహజ వాతావరణంలో ప్రాజెక్టు పద్ధతిలో చెప్పొచ్చు ఈజీగా. మరి ఆక్సిజన్ తయారీ, ఆక్సిజన్ తయారీ అంటే సహజ వాతావరణంలో ఉండదు, ఇది ప్రయోగశాలలోకి వెళ్ళాలి. పక్షుల అధ్యయనం కూడా చక్కగా సహజ వాతావరణంలోకి వెళ్ళి చేయొచ్చు. నేతాజీ జీవిత చరిత్ర ఇక్కడికి వచ్చేసరికి ఇది సహజ వాతావరణంలోకి వెళ్ళి చేసేది కాదు. శ్వాస వ్యవస్థ, శ్వాస వ్యవస్థ ఊపిరితిత్తులకు సంబంధించి కూడా సహజ వాతావరణం లేదు. కాబట్టి ప్రాజెక్ట్ పద్ధతి అంటే సహజ వాతావరణం. సహజ వాతావరణంలో ఏమేమి జరుగుతున్నాయంటే ఎస్ ఇల్లు రకాలు, నీరు నీటి వనరులు, పక్షుల అధ్యయనం. A B D yes, that is third one is answer. Yes. పదకొండు, విద్యార్థి కేంద్రీకృత విధానంలో ఉపాధ్యాయుడు ఈ విధంగా ఉండాలి. మనకి విద్యార్థి కేంద్రీకృత విధానాలు, ఉపాధ్యాయ కేంద్రీకృత విధానాలు అనేవి ఉన్నాయి. మరి విద్యార్థి కేంద్రీకృత విధానంలో ఇది జనరల్గా ఉంది చూడండి. విద్యార్థి కేంద్రీకృత విధానంలో ఉపాధ్యాయుడు ఎలా ఉండాలంటే జ్ఞానాన్ని అందించేవాడు, స్పష్టంగా బోధించేవాడు, అభ్యసనను సులభతరం చేసేవాడు, పర్యవేక్షకుడు. సో విద్యార్థి కేంద్రీకృత విధానంలో ఉపాధ్యాయుడు ఎలా ఉండాలంటే జ్ఞానాన్ని అందించేవాడుగా ఉండాలా, స్పష్టంగా బోధించేవాడిగా ఉండాలా, అభ్యసనను సులభతరం చేసేవాడా, పర్యవేక్షకుడా. ఇక్కడ నాలుగు అంశాలు కూడా పాజిటివ్గానే కనపడుతున్నాయి, కానీ బెస్ట్ వన్ ఒకటి సెలెక్ట్ చేయాలి కాబట్టి ఇక్కడ చూడండి థర్డ్ వన్, అభ్యసనను సులభతరం చేసేవాడు. ఎస్, విద్యార్థి కేంద్రీకృత విధానంలో ఉపాధ్యాయుడు అభ్యసనను సులభతరం చేసేవాడుగా ఉంటాడు. ఇది సరైన సమాధానం అండి. రైట్, ఇక లాస్ట్ వన్. ఎస్, క్రింది వాటిలో వాద సంవాద విధానానికి అనువైనది. ముందు ఇక్కడ చూడండి, వాద సంవాద విధానము. వాద సంవాద అంటే డిబేటింగ్ మెథడ్ అండి. ఈ విచారణాధార పద్ధతి, వాద సంవాద పద్ధతి ఈ రెండు కూడా కొత్తగా సోషల్ మెథడాలజీలో ఇచ్చాడు. సోషల్ మెథడాలజీ ప్రీవియస్ పేపర్లో టెట్ డిఎస్సిలో నెంబర్ ఆఫ్ టైమ్స్ దీని మీద బిట్ అడిగాడు మిత్రమా.
సో ఇక్కడ క్రింది వాటిలో వాద సంవాద విధానానికి అనువైనది. మరి వాద సంవాద అంటే సింపుల్గా వాద సంవాద డిబేటింగ్ అండి. ఎలాగంటే మనం సాయంకాలం రాత్రి ఎనిమిది గంటలకి ఏదైనా న్యూస్ ఛానల్ ఆన్ చేసామనుకోండి, ఒక ఏబిఎన్ కానీ ఎన్టీవీ కానీ టీవీ నైన్ కానీ అక్కడ డిబేటింగ్లు జరుగుతాయి. ఆ డిబేటింగ్లు ఎలా ఉంటాయి, ఒక యాంకర్ వస్తాడు, ఏదైనా ఒక టాపిక్ తీసుకుంటాడు, ఒక మూడు నాలుగు పార్టీల నుంచి ఒక్కొక్కరు ఒక్కొక్క పార్టీని తీసుకుంటాడు. ఒక టీడీపీ నుంచి ఒకరిని, వైసీపీ నుంచి ఒకరిని, బీఆర్ఎస్ నుంచి ఒకరిని, బీజేపీ నుంచి ఒకరిని, జనసేన నుంచి ఒకరిని, ఇలా ఈయన ఏదైతే టాపిక్ ఇచ్చాడో ఈ టీడీపీ వాళ్ళు ఏదైతే చెప్పారో వైసీపీ వాళ్ళు దాన్ని అంగీకరించరు, వైసీపీ వాళ్ళు చెప్పింది మిగిలిన వాళ్ళు అంగీకరించరు, ఆ తర్వాత బీఆర్ఎస్ చెప్పింది ఇంకొకరు అంగీకరించరు. ఇలా ఎలా ఉంటుందంటే అక్కడ డిబేట్ ఎలాగైతే జరుగుతుందో తరగతి గదిలో కూడా అలాగే. అంటే దీని అర్థం ఎలా ఉంటుందంటే వాద సంవాద అంటే ఇతరుల వాదనను వ్యతిరేకిస్తూ ప్రత్యర్థుల అభిప్రాయాలను తప్పుగా చూపిస్తూ తాను చెప్పిందే నిజమని నమ్మించి వాదించే పద్ధతే వాద సంవాద పద్ధతి. ఎస్, వాద సంవాదం అంటే ఇతరుల వాదనను వ్యతిరేకిస్తూ ప్రత్యర్థుల అభిప్రాయాలను తప్పుగా చూపిస్తూ తాను చెప్పిందే నిజమని నమ్మించి వాదిస్తాడు. అంటే ఇలాంటి వాదన, ఇలాంటి ఆలోచనాత్మక విధానం, విమర్శనాత్మక ఆలోచన ఇలాంటిదంతా విద్యార్థుల్లో డెవలప్ చేయడానికి ఈ పద్ధతి వచ్చింది. సో ఇక్కడ వాదోపవాదనలు అంటే వాద సంవాద విధానానికి అనువైనదంటే ఇక్కడ వాదనలు చేసుకోవడానికి అవకాశం ఉండే అంశం ఏదో ఇప్పుడు చూడండి. ఆ చర్చించడానికి, వాదన చేసుకోవడానికి. ఎస్, మొదట భారత మహిళల క్రికెట్ వరల్డ్ కప్ గెలిచే విధానం, ఇది వాద సంవాదానికి అవకాశం లేదు. భారత మహిళలు క్రికెట్ వరల్డ్ కప్ గెలిచే విధానం ఎస్ అంటే నో అనడానికి, నో అంటే ఎస్ అనడానికి లేదు. ఏపీలో మొంథా త్రిపు తుఫాను ప్రభావం, మొంథా తుఫాను ప్రభావం ఎలా ఉంది అంటే వివరణాత్మకంగా చెప్పడమే కానీ వాద సంవాదానికి అవకాశం లేదు. మూడు, కార్తీక మాసం ప్రాధాన్యతలు, పూజా విధానాల గురించి, ఇది కూడా ఉన్నది ఉన్నట్టుగా చాగంటి గరికపాటి చెప్పేసినారంటే అయిపోయింది. ఎస్. నాలుగు, శ్రీకాకుళం జిల్లాలోని దేవాలయ తొక్కిసలాటకు కారణం ప్రభుత్వ వైఫల్యం. అదండి, శ్రీకాకుళం జిల్లాలోని దేవాలయ తొక్కిసలాటకు కారణం ప్రభుత్వ వైఫల్యం. రీసెంట్గా శ్రీకాకుళం కాశీబుగ్గ పలాసలో దేవాలయంలో తొక్కిసలాట జరిగింది. మరి దానికి కారణం ప్రభుత్వ వైఫల్యం అన్నారనుకో, ప్రభుత్వ వైఫల్యం అవును అని ఒకడు అంటారు, కాదు అని ఒకడు అంటారు. ఎందుకు అవును అని ఈడు చెప్తూ ఉంటాడు, ఎందుకు కాదు అని వాడు చెప్తూ ఉంటాడు. సో ఇదంతా దేనికి దారితీస్తుందంటే వాదోపవాదనలకు దారితీస్తుంది. అందుకే వాద సంవాదాలు అనువైనది ఏది అంటే ఇవ్వబడిన నాలుగు అంశాల్లో చర్చించడానికి, వాద సంవాదాలు చేసుకోవడానికి, విమర్శనలు, అనుకూలాలు ప్రతికూలాలు చేయడానికి అవకాశం ఉండేది చేయాలి. మరి అవకాశం ఉండేది ఇక్కడ ఏముంది అంటే కారణం ప్రభుత్వ వైఫల్యమే అన్నారు. అన్నప్పుడు ఇక్కడ మనకు క్లియర్గా తెలుస్తుంది. ఆల్రెడీ ఇప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడు ప్రతిపక్షాలు ఏమన్నా ప్రభుత్వ వైఫల్యం వల్ల ఇది జరిగింది అంటది, కానీ ప్రభుత్వం దాన్ని అంగీకరించదు. సో ఈ విధంగా డిస్కషన్కి అవకాశం ఉంది కాబట్టి వాద సంవాద దీనికి సరైన సమాధానం నాలుగు. ఎస్, రైట్ మిత్రమా, ఈ రోజుతో మనకి బోధనా పద్ధతులకు సంబంధించి ఎనాలిసిస్ మాట్లాడినాం. సో ఎవరైనా మన మిత్రులు ఉంటే దీన్ని ఫార్వర్డ్ చేయండి. ఆ పక్కనే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఒకసారి అలా చేయండి. నెంబర్ ఆఫ్ టైమ్స్ దీన్ని వినే ప్రయత్నం చేయండి. బోధనా పద్ధతుల్లో ఎక్కువ మార్కులు సాధించండి. రైట్ మిత్రమా, thank you, thank you all.